హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము గోంగూర చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. గోంగూర చికెన్ చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా రుచికరంగా ఉంటుంది. ఈ గోంగూర చికెన్ అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మనము గోంగూర చికెన్ తయారు చేసుకోవడానికి గోంగూరని ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా చికెన్ని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా దీంట్లోకి మనము టమోటాలు, ఉల్లిపాయలు ముక్కలుగా చేసి కోసి పక్కన పెట్టుకోవాలి. రెండు చిల్లీస్ కూడా కోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకుందాము. నూనె వేడెక్కాక చెక్క లవంగం వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ టమాటోస్ వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేగడానికి మనము ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు అనేవి బాగా వెంటనే మగ్గిపోతాయండి. అందుకని మనము ఉప్పు పసుపు వేసుకుంటాము ముందుగానే. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఉడికించిన చికెన్ వేసుకుందాము.
చికెన్ ఆల్రెడీ హాఫ్ బాయిల్డ్ మనకి ఉడికింది కాబట్టి ఇప్పుడు మనం కారం వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాము. దీంట్లోకి మనము వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నీళ్లు ఇనికిందాక ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందామండి. నీళ్ళు అనేవి కొంచెం ఇనికిపోవాలి. ఇదిగోండి, చికెన్ అయితే మనకి సగం ఉడికిపోయింది. ఇప్పుడు మనము కొంచెం నీరుంది కాబట్టి దీంట్లోకి మనం గోంగూరను పెట్టుకుందాము. ఇలా గోంగూర పెట్టుకున్నాక అంతా ఒకసారి కలబెట్టుకోవాలి. ఇలా గోంగూర అంతా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. స్టార్టింగ్లోనే కదా సాల్ట్ మనం వన్ స్పూన్ వేసుకుంది. గోంగూర పులుపుగా ఉంటుంది కాబట్టి ఉప్పు సరిపోదు కాబట్టి కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాము. ఇప్పుడు దీన్ని అందరినీ బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఇంకో వన్ మినిట్ ఉడికించుకుందాము. ఇదిగోండి, గోంగూర చికెన్ అయితే మనకి ఉడికిపోయింది. దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లి దింపుకోవడమేనండి. గోంగూర చికెన్ ready. Please like and subscribe my channel. Thank you friends.